హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను పొటాటో బజ్జీ వేసానండి. యాక్చువల్లీ నేను పొటాటో బజ్జీ వేయాలనుకోలేదు, కానీ వంట అయితే లాస్ట్కి పొటాటో బజ్జీతో ఎండ్ అయ్యింది. చూడండి నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో అయితే. ఇంకొచ్చేసి 4 పొటాటోస్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే తొక్క నీట్గా పీలర్తో పీల్ అవుట్ చేశాను. ఇంకొచ్చేసి తర్వాత స్లైసర్ తీసుకున్నానండి. మనకి కట్టర్లో వస్తాయి కదా స్లైసర్స్, అవి అయితే తీసుకోవాలి. ఇంకా మొత్తం అన్ని పొటాటోస్ని అలాగే తీసుకున్నాను. పెద్ద సైజు పొటాటోస్ అయితే బాగుంటాయి. ఇంకా ఇగోండి ఈ సైజు పొటాటోస్ మా ఊళ్ళో ఇవే దొరికినాయి. ఇంకా ఇది వచ్చి మనకి కట్టర్లో ఉంటుంది కదా స్లైసెస్ కట్ చేసుకున్నది అదండి. దీంతో అయితే ఇలాగ స్లైసెస్ అయితే కట్ చేశాను. ఇంకా యాక్చువల్లీ నేను ఈ స్లైసెస్ కట్ చేసింది ఎందుకంటే పొటాటో చిప్స్ చేద్దామని మాత్రమే నేను కట్ చేశాను. నేను ఇంతకు ముందు చాలాసార్లు చిప్స్ చేశానండి, ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. కానీ నాకు ఈసారి అయితే ఫెయిల్ అయింది. మేబీ నేను వీడియో కోసం చేయడం వలన ఏంటో. ఇగోండి ఇలా అయితే నీట్గా స్లైసెస్ కట్ చేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయినంత వరకు హీట్ చేసుకోవాలండి. అలా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసాను. కానీ వేగడం అన్నీ బాగానే వచ్చినాయి, కానీ క్రిస్పీగా అయితే రాలేదు. నేను ఎప్పుడూ చిప్స్ చేస్తానండి, కానీ ఈసారి ఫెయిల్ అయింది. ఇంకా ఫెయిల్ అయ్యేసరికి చాలా బాధ అనిపించింది. ఇగోండి చూడటానికైతే బాగానే ఉన్నాయి, కానీ క్రిస్పీగా అయితే లేవు. ఇంకా ఏం చేయాలా అని మళ్ళీ ఆలోచించాను. కొద్దిసేపు పోయిన తర్వాత ఇంకా యూట్యూబ్లో చూసి ఇగోండి వాళ్ళు చేసే విధానం అయితే చేయాలనుకున్నాను మళ్ళా. ఇంకా అలా వాటర్లో వేసి క్లీన్ చేసి తర్వాత క్లాత్ పైన కూడా వేసి ఫ్యాన్ కింద పెట్టి చాలా పాటలు అయితేనే పడ్డాను. ఇంక ఇవన్నీ అయితే నాకు అస్సలు వర్కౌట్ అవ్వలేదు, అస్సలు క్రిస్పీగా అయితే నాకు రాలేదండి. ఇంకా వీటిని ఇలా మళ్ళీ అలాగే ఫ్రై చేశాను, కానీ క్రిస్పీగా రాలేదు. యాక్చువల్లీ నేను ఇంతకుముందు చేసేటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా పెనంలోనే స్లైసర్ పెట్టి వేసేసేదాన్ని, అప్పుడు క్రిస్పీగానే వచ్చాయి. కాకపోతే ఇప్పుడు వీడియో తీయాలని అలా చేయలేదండి. ఇంక ఏ దారి లేక ఉన్న కాస్త స్లైసెస్ని ఎందుకు పాడు చేయాలని చెప్పేసి దాన్ని అయితే నేను బజ్జీ వేయాలనుకున్నాను. బజ్జీ పిండి అయితే కలుపుకున్నానండి. శనగపిండి, కారము, ఇంకా అందులోనే కొద్దిగా వాము, చిటికెడంతా సోడా వేసుకున్నానండి, వంట సోడా. ఇంకొచ్చేసి ఇది ఇలాగా కలుపుతూనే ఉన్నాను. అంటే బేకింగ్ కోసం బేకింగ్ పౌడర్ వేసాను చిటికెడంతా. ఇలా వేసి వేయగానే చాలా బాగా వచ్చిందండి. నేనైతే పొటాటో చిప్సే చేస్తారని తెలుసు, కానీ బజ్జీ చేస్తారని నాకు తెలీదు. నేను ఇంకా ఎక్కడా చూడలేదు. ఇంకా సరే ఇంకా వేస్ట్ చేయడం ఇష్టం లేక నేనైతే ఇలాగ బజ్జీలు వేసాను. బజ్జీలు అయితే చాలా టేస్ట్ వచ్చినాయండి. కాకపోతే నాకు అందులో సోడా గుండ వేయడం అయితే పెద్దగా నచ్చదండి.
ఎందుకో హెల్తీ అనిపించదు. అందువలన 2 ఆయిల్ వరకు అయితే అది ఎలాగ చిటికెడంత వేసాను అన్నట్టు దాన్ని అయితే వండేసాను. ఇంకా నాకు ఇంకా స్లైసెస్ ఉండిపోయినాయి. వాటి కోసం అయితే నేను ఇంకా సోడాగుండ వేయకుండానే వేసానండి. అయినా కానీ చాలా బాగా పొంగినాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చినాయి అండి. చాలా బాగా అనిపించింది. కాకపోతే కొద్దిగా ఆయిల్ అయితే పీల్చుకున్నాయి. Thank you for watching. ఇంకొచ్చేసి టేస్ట్కి టైం అయింది. ఇంకా కుర్రోడైతే టేస్ట్ చూసి చాలా బాగుంది అన్నాడు. కాకపోతే వాడు ముందే తినేసాడు. వీడియో కోసం అయితే ఇప్పుడు తిన్నాడు. Thank you for watching. Please subscribe my channel.